Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకు స్వీట్ కార్న్ క్రిస్పీ కార్న్ చూపించాలనుకుంటున్నాను. ఇది లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. క్రిస్పీ కార్న్ కోసము స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. దీంతో 2 కప్స్ అండి. 2 కప్స్ అండి. ముందు కార్ను వాటర్ మనం తీసుకున్న కార్న్ని, స్వీట్ కార్న్ని వాటర్లో వేసుకొని 2-4 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడు ఈ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి, ఒక 1 స్పూను. కొద్దిగా పసుపు వేసుకోవాలా. ఈ వాటర్లో సాల్ట్ అను పసుపు వేసుకున్నాక ఈ కార్న్ అంతా వీటిలో వేసుకోవాలి. వీటి 2-3 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అయిపోయిందండి బాయిల్ అయినాయి. ఇది ఇట్లా ఒకటి తీసుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది, ఇట్లా ఉడికిపోయింది. ఇది 3 మినిట్స్ టు 5 మినిట్స్ లోపు తీసుకోవాలి. కొన్ని కార్న్స్ ఏమో ముదురుగా ఉంటాయి, కొన్ని కార్న్స్ లేతగా ఉంటాయి. దాన్ని బట్టి మనం బాయిల్ చేసుకోవాలి. ఇవన్నీ వాటర్లోంచి మనం ఈ విధంగా తీసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాయిల్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. తీసుకున్నాక ఇవన్నీ బాగా చల్లగా ఆరిపోయినాయి. ఆరిపోయిన దాంట్లో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 స్పూన్ మైదా. ముందుగానే సాల్ట్ వేసి ఉడికించుకున్నాము, అందుకని సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి.
ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలా వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. ఇది ఎక్కువ ఈ కార్న్ కూడా ఎక్కువ ఉడకకూడదండి, 80% ఉడకాలి. ఎందుకంటే వేగినప్పుడు కొంచెం ఉడుకుతుంది, మరీ మెత్తగా అయిపోతే బాగోదు. దీన్ని అంతా ఈ విధంగా కోట్ చేసుకోవాలి మనము. మనకు తడి సరిపోతే వాటర్ తీసుకొని అవసరం లేదు, తడి లేకపోతే కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. ఇది స్నాక్ ఐటెంగా బాగుంటుందండి సాయంత్రం పూట వర్షం వచ్చినప్పుడు. ఇప్పుడు ఇది కార్న్ సీజన్ కాబట్టి అందరు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. మనకు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి. ఇవి తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చూసే ముందు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అది షేర్ అవుతుంది. ఆయిల్ తీసుకుంటున్నానండి. అండి ఇది ఒక చిట్కా కాదు, ఇది మీరు అందరు గమనించాలి. ఏంటంటే మనం ఇవి వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేడవ్వకూడదు. ఎందుకంటే ఈ కార్న్ వేసినప్పుడు ఒక్కొక్కసారి కార్న్ పేలుతాయి, పేలి మొహం అంతా ఆయిల్ పడుతుంది. అందుకని తక్కువ మంటలో వేసుకోవాలి. ఇవి తక్కువ మంట మీదే వేపాలండి. అన్నీ వేగినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వేసుకుంటున్నానండి. మరొకసారి తీసుకుంటున్నానండి. కార్న్ఫ్లవర్ ఆయిల్ రాకుండా తీసుకోవాలి.
ఇది క్రిస్పీ కార్న్ అయిపోయిందండి, స్వీట్ కార్న్. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మొదటగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.